మన ఎంపీ వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. యాభై వేల మెజారిటీ మనకి వస్తే, వెయ్యి కోట్ల నిధులు వస్తే ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీ వార్డులో డ్రైనేజ్ సిస్టము, సిమెంట్ రోడ్లు మనము చేయించుకోవచ్చు అని చెప్పి మీ అందరి దగ్గరికి వచ్చి పందుల గురించి చెప్పే. పందుల గురించి తెలుసా అమ్మా? తెలుసా? కోటి యాభై లక్షల పందులను అమ్ముకున్నారు. ఈ రోజు ఆ పందులు అమ్ముకున్న ఆయన జడ్చర్లలో కనిపిస్తలేరు. పోలీసు వాళ్ళు వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళకి ఎవరు ఫోన్ చేసింది తెలుసా పట్టుకోవద్దని? పోలీసు వాళ్ళకి ఎవరు ఫోన్ చేసింది తెలుసా? ఎవరు? లక్ష్మారెడ్డి ఫోన్ చేసి ఆయనను పట్టుకోవద్దని చెప్తుంది. ఇంత నీచ రాజకీయాలు చేస్తున్నారు. మననేమో మొన్న రాజాపూర్లో మాట్లాడుతున్నారు, అనిరుద్ రెడ్డి నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడు, ఈ భూ కబ్జాలు దందాల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, మేము మాట్లాడితే నువ్వు ఇక్కడ ఉండలేవు అని అన్నాడు. నేను ఈ రోజు చెప్తున్నా లక్ష్మారెడ్డికి, రా ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, రేపు పొద్దున్న వస్తావా? నేను ఆ గుడిలో నిలబెట్టుకో నిలబడి చెప్తాను, నేను ఒక్క రూపాయి అవినీతి చేయలేదని. నువ్వు నిలబడి అక్కడ చెప్పగలుగుతావా? చర్చలలో ప్రతి భూ కబ్జా పందుల దొంగతనంలో కూడా నువ్వు ఉన్నావా లేవా అని చెప్పి ప్రతి భూ కబ్జా దాంట్లో పదిహేను కోట్ల రూపాయలు జడ్చర్లకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి డ్రైనేజ్ కోసము కేటాయించడం జరిగింది. తక్కిన ఏడు కోట్లు సిమెంట్ రోడ్ల కోసం. ఇంతకుముందు విజయ్ అంటుండు వంద కోట్లని, వంద కోట్లు కాదు రెండు వందల కోట్లు తీసుకురావాలనుకుంటున్నాను జడ్చర్ల మున్సిపాలిటీకి. అది సాధ్యమే, అది సాధ్యమే. ఎంపీ ఎలక్షన్ కన్నా ముందు సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయినాను, చెప్పినాను యాభై వేల యాభై వేల మెజారిటీ తీసుకొస్తానని చెప్పినాను. నీకు యాభై వేల మెజారిటీ తీసుకొస్తే జడ్చర్ల నియోజకవర్గానికి వెయ్యి కోట్ల నిధులు ఇస్తా అని చెప్పిండు. నేను కావాల్సి నాకు కావాల్సింది జడ్చర్ల అభివృద్ధి. ఈ రోజు నేను ఓటు అడిగేది జడ్చర్ల అభివృద్ధి కోసము. నేను ఒక్కడు అడుగుతున్నాను, కాంగ్రెస్ పార్టీ వస్తే కేంద్రంలో మనకి నిధులు వస్తాయి, ఎక్కువ నిధులు వస్తాయి. ఇందిరమ్మ ఇండ్లు మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించిండు. పదేళ్ల డబుల్ బెడ్రూమ్ అన్నాడు, ఒక్క ఇల్లు కేటాయించలేదు, ఒక్క ఇల్లు కేటాయించలేదు. ఇక్కడ కారంపేటలో కొన్ని కేటాయించింది కానీ డ్రైనేజ్ లేదు, కరెంటు లేదు, అది వాళ్ళు కేటాయించింది. ఇన్ని సంవత్సరాలలో ఒక్క ఇల్లు సరిగా రాలేదు. మూడు వేల ఐదు వందల ఇండ్లు రేవంత్ రెడ్డి గారు మనకి కేటాయించినారు. ఖచ్చితంగా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కట్టుకునే దానికి ఐదు లక్షల రూపాయలు, దళితులకి ఆరు లక్షల రూపాయలు, గిరిజనులకి ఆరు లక్షల రూపాయలు ఖచ్చితంగా కేటాయిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. వచ్చిన తర్వాత నిన్న వాళ్ళు ఏదో అంటున్నారు, మాట్లాడుతున్నారు, నీ గొంతు పోయింది, లక్ష్మారెడ్డి వచ్చిండు అని. నాకైతే ఇక్కడ కనిపించలేదు, రెండు సార్లు వచ్చింటాను అనుకుంటా ఓడిపోయిన తర్వాత. నా గొంతు నిజంగానే పోయింది. ఎందుకు పోయింది తెలుసా? వాళ్ళు చేసిన భూదందాకి, భూ కబ్జాల గురించి మాట్లాడి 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 నా గొంతు పోయింది. కానీ వాళ్ళు మాత్రం మారుతలేరు. నువ్వు జడ్చర్లకి తెచ్చింది ఏంటంటే ఏమీ లేదు. వంద పడకల హాస్పిటల్ అంటే అది ముప్పై పడకల హాస్పిటల్. నేను వచ్చిన తర్వాత పోయి చూస్తే అక్కడ డాక్టర్లు లేరు, నర్సులు లేరు. ఆ పాత హాస్పిటల్ బంద్ చేసి అదే స్టాఫ్ని ఇక్కడ షిఫ్ట్ చేసి ఎలక్షన్ల ముందు ఓట్ల కోసము నువ్వు మోసం చేస్తావా లేదా అని అడుగుతున్నాను. ఈ రోజు పింక్ కార్డు వేసుకున్నావు, మూడు సార్లు నీకు కేసీఆర్ టికెట్ ఇచ్చిండు, మంత్రి పదవి ఇచ్చిండు. మళ్ళీ నువ్వు గ్రామాల్లో ఎవరికి ఓటేయమంటున్నావు అని అడుగుతున్నాను. ఎవరికి ఓటేయమంటున్నావు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పండి అమ్మ ఒకసారి. బీజేపీకి బీజేపీకి దేనికి ఓటేయాలని చెప్పండి. మీకేమి ఇస్తామన్నారమ్మా? బీజేపీ కేంద్రంలో వస్తే ఇల్లు ఇస్తామన్నారా? రేషన్ కార్డు ఇస్తామన్నారా? పెన్షన్ ఇస్తామన్నారా? మీకు మీకు స్వేచ్ఛ ఇస్తామన్నారా? కరువు పనికి పోయే వాళ్ళకి నాలుగు వందల రూపాయలు పెంచుతామన్నారా? మళ్ళీ వాళ్ళు ఏమి ఇవ్వనన్నప్పుడు మళ్ళీ వాళ్ళకి ఓటేస్తే ఏమొస్తుంది? వాళ్ళకి ఓటేస్తే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేటోళ్ళము కొట్టుకొని వస్తాం తప్ప వేరేది ఏమి చేయరు వాళ్ళు. ఈరోజు జడ్చర్ల కారంపేటకి మాటిస్తున్నాను, ఖచ్చితంగా మీరు యాభై వేల మెజారిటీ ఇవ్వండి, ఆ వెయ్యి కోట్లు తీసుకొస్తాను, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేపిస్తాను, రోడ్లు వేయిస్తాను. వాళ్ళేమో ఏమి చెప్పుకుంటలేరు. అనిరుద్ రెడ్డికి మెజారిటీ వస్తే కబ్జాలు చేసిన అన్ని బయటికి వస్తాయి, మా పరిస్థితి ఏందని చెప్పి బీజేపీ వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు. ఇదే కాకుండా ఇదే కాకుండా కవితని జైల్లో పెట్టినారు బీజేపీ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ ఒప్పందం ఏంటంటే కవితని వదిలించుకోవాలంటే, జైలు నుండి బెయిల్ తెచ్చుకోవాలంటే బీఆర్ఎస్ వాళ్ళంట బీజేపీకి ఓటేయాలంట. అంటే కవిత కోసం ఓటేస్తారు కానీ జడ్చర్ల అభివృద్ధి కోసం ఓటేయరా అని అడుగుతున్నాను. మనకి జడ్చర్లలో అభివృద్ధి కావాలా, లేకుంటే పదేండ్లలో ఉన్నట్టు జడ్చర్ల వెనుకబడినట్టు మనము వెనుకబడ్డారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. అమ్మా, మీరందరూ ఓటేసి మంచి మెజారిటీ వచ్చింది జడ్చర్ల కారంపేట హౌసింగ్ బోర్డు నుండి నాకు మంచి మెజారిటీ మీరు ఇచ్చినారు.
మీరందరూ వేసి నాకు గెలిపించినారు. ఈ రోజు ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని, నాకు మెజార్టీ కావాలి యాభై వేల ఓట్లు. అది నా కోసం కాదు, నేను ఎమ్మెల్యే అయిపోయినాను. మన ఎంపీ వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. యాభై వేల మెజారిటీ మనకి వస్తే, వెయ్యి కోట్ల నిధులు వస్తే ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీ వార్డులో డ్రైనేజ్ సిస్టము, సిమెంట్ రోడ్లు మనము చేయించుకోవచ్చు అని చెప్పి మీ అందరి దగ్గరికి వచ్చి, కానీ నా గ్రామము జడ్చర్ల కావరంపేట కూడా ఆనాడు రాణి జానమ్మ మాకు కావరంపేట, పొల్లపల్లి, జడ్చర్ల కూడా ఆస్తులు మాకు ఇవ్వడం జరిగింది. సీలింగ్ లో మా భూములు ఇక్కడ వదులుకున్నాము. మా చిన్న తాతకి కావరంపేట వచ్చింది, కానీ రంగారెడ్డి కూడా మేము తీసుకున్నాము భూములు. కానీ కావరంపేట కూడా నా సొంత ఊరే అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈశ్వరేందర్ రెడ్డి, అవును. ఈరోజు నాలుగున్నర నెలలు అవుతుంది నేను ఎమ్మెల్యేగా గెలిచి. దాంట్లో రెండేళ్ళు ఎలక్షన్ కోడ్ పోయింది. ఆ రెండు నెలల్లో జడ్చర్ల నియోజకవర్గానికి రోడ్లు నూట అరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చినాను. గత ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో వాళ్ళు తెచ్చింది నూట పది కోట్లు, రెండు నెలల్లో నేను తీసుకొచ్చింది నూట అరవై కోట్లు. జడ్చర్ల మున్సిపాలిటీకి ఇరవై మూడు కోట్లు. ఇప్పుడు ఆయన.